నారాయణ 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 నీ నామమే గతీక నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు నారాయణాని నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి. పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి. కొండను నడుమ త్రిగుణరాశి, కొండను నడుమ త్రిగుణరాశి. ఇవి నిండ కుడుచుటకు నిలుకడయేది? కొండను నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుచుటకు నిలుకడయేది? నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు, అందెటి స్వర్గాలవే మీద. కింది లోకములు కీడు నరకములు, అందెటి స్వర్గాలవే మీద. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ వెంకటేశ వెంకటేశ. చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ నీయల్.
ఈరోజు వ్యాస గురు పౌర్ణమి శుభ సందర్భంగా మన తిరుపతి జిల్లా పల్లంపేట అంటే పల్లం నందు ఇక్కడ భక్తులందరినీ కూడా పునీతం చేసినటువంటి సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి శ్రీ శ్రీ నవకోటి నారాయణ స్వామి, ఆయన్ని భక్తులందరూ కూడా పల్లాం స్వామి అని కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఆ యొక్క నవకోటి నారాయణ స్వామిని పల్లాం స్వామిగా కూడా స్వామిని నమ్మేటువంటి, అంటే పల్లాం స్వామిని నమ్మేటువంటి భక్తులందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి పల్లాం స్వామి వారు మహాసమాధి అయినటువంటి పుణ్య ప్రాంతమున ఈరోజు అందరూ కూడా ఆ పల్లాం స్వామి భక్తులందరూ కూడా మమేకమయ్యి ఆ మహాసమాధి ప్రాంగణం నందు ఉదయం నుంచి కూడా స్వామివారి యొక్క విగ్రహానికి అభిషేకాలు, పూజలు, విశేష అలంకరణ, ధూప ధూప నైవేద్యాలు అన్నీ కూడా ఆచార సాంప్రదాయబద్ధంగా నిర్వహించి తదనంతరము ఈరోజు మధ్యాహ్నము గురు పౌర్ణమి శుభ సందర్భంగా అందరూ కలిసి కూడా స్వామివారికి ఇక్కడ అన్న ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి తదనంతరము అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంగణం నందు నిర్వహించడము నిజంగా చాలా గర్వకారణం. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, శ్రీ శక్తి స్వరూపాలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరము ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలలో కూడా స్వామివారు మహాసమాధి అయినారు. కాబట్టి ఆ యొక్క మూడు రోజుల్లో ఇక్కడ స్వామివారి పేరు మీద, అంటే నవకోటి నారాయణ స్వామి వారి యొక్క నామస్మరణతో కూడా ఇక్కడ అఖండ వైభవంగా కూడా ఆరాధనోత్సవం కూడా ఇక్కడ నిర్వహిస్తూ నిర్వహించేందుకు కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చే నెల అంటే ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలో కూడా స్వామివారి యొక్క ఆరాధనోత్సవంలో కూడా పాల్గొని మహిమాన్వితులు మరియు మహిమాన్విత శక్తితో మనమందరము కూడా ఆధ్యాత్మికంగా కూడా ఎదగాలని కూడా ఆశిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.